ఆ జిల్లాలో ఒకనాటి రాజకీయాలు మళ్లీ పునరావృతమయ్యాయట. ఈ నియోజకవర్గం వైసీపీ పార్టీకి మరో పులివెందుల అనుకున్నారట. కానీ ప్రస్తుతం అక్కడి ప్రజలు ఓటుతో కొట్టిన దెబ్బకి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందట. అయితే నేడు అక్కడి ఎమ్మెల్యే పనితీరుతో మరో కుప్పం అయ్యేలా ఉందని అక్కడ టాక్ వినిపిస్తోంది. ఇంతకీ అది ఏ జిల్లా, ఆ నియోజకవర్గం ఏంది, కుప్పం ఏంటి, పులివెందుల ఏంటి, ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ప్రకాశం జిల్లా నియోజకవర్గంలో గిద్దలూరు ఒకటి. ఈ సెగ్మెంట్ అనగానే మరో పులివెందుల అని వైసీపీ శ్రేణులు అంటుంటారు. దానికి కారణం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో పులివెందుల తర్వాత గిద్దలూరు నియోజకవర్గంలోనే అత్యధిక మెజారిటీ సాధించడం విశేషం. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ పార్టీ అభ్యర్థిగా ముత్తుముల అశోక్ రెడ్డి విజయం సాధించారు. ఆయన ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి తాను ప్రజలతో మమేకమవుతూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్నారు. అలాగే నియోజకవర్గ అభివృద్ధి కోసం ముత్తుముల అశోక్ రెడ్డి కృషి చేస్తున్నారు. అయితే ఎమ్మెల్యే పనితీరుని చూసి గిద్దలూరు నియోజకవర్గంలోని కరడుగట్టిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు సైకిల్ ఎక్కేస్తున్నారట. దీంతో రానున్న ఎన్నికల్లో కూడా టీడీపీ పార్టీ విజయం సాధిస్తుందని తెలుగు తమ్ముళ్లు జోస్యం చెబుతున్నారు. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ లో రెండో కుప్పమయ్యే అవకాశం ఉందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇకపోతే టీడీపీ పార్టీ ఆవిర్భావం నుంచి గిద్దలూరు నియోజకవర్గంలో అధిక శాతం టీడీపీనే విజయం సాధించింది. అయితే పంతొమ్మిది వందల యాభై ఐదు గిద్దలూరు నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి పిడతల వారిదే రాజకీయ చరిత్రగా చెప్పుకోవచ్చు. వారు ఏ పార్టీలో ఉన్నా, ఏ పార్టీ తరపున పోటీ చేసినా విజయం మాత్రం వారిదే అన్నట్టుగానే అప్పటి రాజకీయాలు కొనసాగాయి. పద్దెనిమిది వందల ఎనభై మూడు మొదటి ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థి ముదియం పిరారెడ్డి గెలుపొందారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో పిడతల రంగారెడ్డి టీడీపీ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచి విజయం సాధించగా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎల్లూరి వెంకట్రెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి గెలవడం జరిగింది. పిడతల రంగారెడ్డి మృతి చెందడంతో తన వారసులుగా పిడతల రాంభూపాల్ రెడ్డి కుమారుడు పిడతల విజయ్ కుమార్ రెడ్డి పాలిటిక్స్ లో ఎంట్రీ ఇచ్చారు. అలాగే రంగారెడ్డి బంధువైన పిడతల రాంభూపాల్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో, కుమారుడు పిడతల విజయ్ కుమార్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయ్ కుమార్ రెడ్డి ఆకస్మిక మరణంతో ఆయన సతీమణి పిడతల సాయి కల్పనారెడ్డి రెండు వేల ఒకటి ఉప ఎన్నికల్లో గిద్దలూరు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇప్పటికీ గిద్దలూరు నియోజకవర్గంలో వారి మద్దతు ఉన్నవారే ఎమ్మెల్యేలుగా విజయం సాధించడం విశేషం. అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల వరకు నాలుగు పర్యాయాలు టీడీపీ విజయాలు సాధించగా ఒక్కసారి మాత్రమే కాంగ్రెస్ విజయం సాధించింది. ఇదిలా ఉంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ రథసారథిగా రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి హవా కొనసాగింది. ఈ తరుణంలో సైతం గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు రెండు వేల నాలుగు ఎన్నికల్లో మాత్రమే కాంగ్రెస్ ను గెలిపించారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ తరపున అన్నా వెంకటరాంబాబును గిద్దలూరు నియోజకవర్గ ప్రజలు గెలిపించారు. అయితే పిడతల ఫ్యామిలీకి గిద్దలూరు నియోజకవర్గ రాజకీయాల్లో చరిత్ర ఉంది. అయినప్పటికీ రెండు వేల తొమ్మిదిలో పిడతల సాయి కల్పనారెడ్డి టీడీపీ టికెట్ ఇవ్వడానికి నిరాకరించింది. దీంతో ఆమె తెలుగుదేశం పార్టీని వీడి మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీలో చేరి ప్రకాశం జిల్లా పార్లమెంటు అభ్యర్థిగా బరిలో నిలిచారు. ఆ సమయంలో గిద్దలూరు పీఆర్పీ అభ్యర్థిగా బరిలో ఉన్న వైశ్య సామాజిక వర్గానికి చెందిన అన్నా వెంకట్రాంబాబుకి సపోర్ట్ చేశారు. దీంతో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆయన సింపుల్ గా విజయం సాధించారని అభిప్రాయం వ్యక్తమవుతుంది. రెండు వేల తొమ్మిది అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించారు. ఆయన మరణానంతరం జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో వైఎస్ కుమారుడు వైఎస్ జగన్ వైసీపీ పార్టీని స్థాపించారు. అలాగే రాష్ట్ర విభజనకు కారణమైన కాంగ్రెస్ ని ఏపీ వాసులు వ్యతిరేకించడంతో ఫ్యాను పార్టీ పుట్టిందని రాజకీయ పండితుల అభిప్రాయం. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన ముత్తుముల అశోక్ రెడ్డి వైసీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. కానీ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఆయన వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ముత్తుముల అశోక్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేసి వైసీపీ అభ్యర్థి అన్నా వెంకటరాంబాబు చేతిలో ఓడిపోయారు. అయితే రాష్ట్రంలోని పులివెందుల తర్వాత గిద్దలూరు నియోజకవర్గంలోని అత్యధిక మెజారిటీ సాధించడం చెప్పుకోదగిన విషయం. దానిని బట్టే వైసీపీ శ్రేణులు గిద్దలూరు నియోజకవర్గం మరో పులివెందులుగా భావించారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి సీన్ టోటల్ గా మారిపోయింది. టీడీపీ తరపున చేసిన ముత్తుముల వైసీపీ అభ్యర్థి కుందూరు నాగార్జున రెడ్డిపై తొమ్మిది వందల డెబ్బై మూడు ఓట్ల మెజారిటీతో గెలిచి రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇకపోతే గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి స్థానికుడు. అంతేకాకుండా ఆయన సౌమ్యుడు. నిత్యం ప్రజలతో మమేకమవుతూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు. జిల్లాలో వెనుకబాటుకు గురైన గిద్దలూరు నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పరిశ్రమలు నెలకొల్పే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. అలానే గిద్దలూరులో రోడ్లు, డ్రైనేజీలు, పంట కాలువలు, చెరువులు, వాగులు, వంకలు మరమ్మతులు చేస్తున్నారు. దాంతోపాటు నీటి ఎద్దడి అధికంగా ఉండే గిద్దలూరు ప్రాంతంలో త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తున్నారు. అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న పేద ప్రజలకి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు త్వరగా వచ్చేలా చేస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు అందించడంలో ముత్తుముల అశోక్ రెడ్డి సక్సెస్ అయ్యారని రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దీంతో నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి వైసీపీ నాయకులు టీడీపీలో చేరేందుకు ట్రై చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో రానున్న రోజుల్లో గిద్దలూరు నియోజకవర్గంలో వైసీపీ ఖాళీ అవుతుందని పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతోంది. మొత్తానికి గిద్దలూరు టీడీపీ ఆవిర్భావం నుంచి పిడతల వారి హవా కొనసాగగా ప్రస్తుతం ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి హవా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరి టీడీపీ స్పీడ్కి వైసీపీ బ్రేక్ వేస్తుందా? రాజకీయాలకు దూరంగా ఉంటున్న పిడతల వారి ఫ్యామిలీ నుంచి మరో వారసుని రంగంలోకి దింపుతారా? పార్టీ కేడర్ చేజారకుండా వైసీపీ పెద్దలు ఎలాంటి వ్యూహాలు రచిస్తారో వేచి చూడాలి మరి.